ఇక మోహినీదేవి గారు మిమ్మల్ని 7 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ 7 ప్రశ్నల నుంచి ఒక్క ప్రశ్నకి సమాధానం మీరు చెప్పలేకపోయినా తమరు ఓడిపోయారని ప్రకటించడం జరుగుతుంది.
మోహినీదేవి, నా మూడవ ప్రశ్న. నాకు భోజనం పెడితే నేను జీవించుంటాను, నాకు నీరిస్తే నేను మరణిస్తాను. చెప్పండి, నేనెవర్ని?
ఈ ప్రశ్నకు కూడా మాకు సమాధానం తెలీదు.
సమాధానం అగ్ని. అగ్నిలో ఎండిపోయిన పుల్లలు, ఆకులు, కొమ్మలు గనుక వేస్తే అగ్ని ఇంకా ఎక్కువగా జ్వలిస్తుంది. కానీ ఒకవేళ నీరు పోసినట్టయితే అది అప్పుడే మరణిస్తుంది. మహారాజా, ఇప్పుడు చెప్పాలంటే మోహినీదేవి నేను అడిగిన రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయారు. అనగా నేనే విజేతని. ఏమంటారు గురుదేవా? నేను చెప్పింది నిజమే కదా?
నిజమే నిజమే, తమరు చెప్పింది నిజమే. రామకృష్ణ పండితులు విజేతగా నిలిచారు. ఇక మేం చెప్పిన దానికి అర్థం మోహినీదేవి.
గురుదేవా, మోహినీదేవి మన అతిథి, మరీ అంత నిర్దయగా ఉండకండి.
అసలు తమరేం చెప్పాలనుకుంటున్నారు రామకృష్ణ పండితుల వారు?
మనం మన అతిథికి ఖచ్చితంగా మరొక అవకాశం ఇచ్చి తీరాలి.
తప్పకుండా తప్పకుండా. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ మహారాజా.
తమరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు. మోహినీదేవి గారికి మరొక్క అవకాశం ఇవ్వబడుతుంది.
మరొక అవకాశమా? వీణ్ణి ఇంటికి రానివ్వు, కాళ్ళు విరగ్గొట్టి చేతిలో పెడతాను.
మోహినీదేవి, నేనిప్పుడు తమరిని ఏదైతే ప్రశ్న అడగబోతున్నానో అందుకు సమాధానం మీ చుట్టుపక్కలే ఉంటుంది, ఇక్కడే ఇదే ప్రాంతంలో. నా శరీరానికి రెండు భాగాలున్నాయి, రెండు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. నేను ఎంత స్థిరంగా ఉంటానో అంతే వేగంగా పరిగెడతాను కూడా. చెప్పండి, నేనెవర్ని?
మాకు ఈ ప్రశ్న కూడా సమాధానం తెలీదు. ఎందుకంటే మీరు విచిత్రమైన ప్రశ్నలన్నీ అడుగుతున్నారు.
రామకృష్ణ పండితుల వారు, మీరే అన్నారు కదా ఈ ప్రశ్నకి సమాధానం రాజ్యసభలోనే ఉందని. మేం కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం. సమాధానం ఏమిటి?
గురుదేవా, ఈ ప్రశ్నకి సమాధానం సరిగ్గా మీ ఎదురుగానే ఉంది. ఆ ఇసుక గడియారం.
అయ్యో భగవంతుడా, సమాధానం మా ఎదురుగానే ఉంది, కానీ మాకే తెలియలేదు.
అయితే ఈ పోటీలో విజేత రామకృష్ణ పండితులు. ఎందుకంటే రామకృష్ణ పండితులు 9 ప్రశ్నల్లో 8కి సమాధానాలు చెప్పారు. కానీ మోహినీదేవి గారు రామకృష్ణ పండితులు అడిగిన 4 ప్రశ్నల్లో కేవలం ఒక్కదానికి మాత్రమే సమాధానం చెప్పగలిగారు. కాబట్టి రామకృష్ణ పండితులు గారు సంపూర్ణంగా నిజమైన విజేతగా నిలిచారు.
కాదు, ఇది సరైన న్యాయం కాదు. రామకృష్ణ పండితులు గారు కావాలని అడ్డదిడ్డమైన ప్రశ్నలు అడుగుతున్నారు. వాటికి సమాధానాలు కేవలం వారికి మాత్రమే తెలుసు. ఈ విధంగా అయితే ఎవరైనా ప్రశ్నలు అడిగి విజేతలు కావచ్చు.
మరైతే తమరిని విజేతగా ప్రకటించడం కూడా సబబు కాదు కదా మోహినీదేవి. ఎందుకంటే మీరు కూడా ఏవైతే ప్రశ్నలు అడిగారో వాటికి సమాధానాలు కేవలం మీకే తెలుసు. మరి ఇదెలా సాధ్యం? తమరు చేసింది సబబు, నేను చేసింది కాదా? మరి ఇదే న్యాయం. నేను ఎలా ఓడిపోయినట్టు? మోహినీదేవి, ఒక మామూలు శాస్త్ర పోటీని అడ్డుపెట్టుకుని మీరు పన్నాగం పన్నారు. దీనివల్ల తమరి మేధస్సు ఎలా నిరూపించబడుతుంది? సరే కానివ్వండి, నేను తమకి మరొక అవకాశాన్ని ఇస్తున్నాను, అది పక్షపాతం లేకుండా. ఒకవేళ ఈసారి కూడా తమరు విజేతగా నిలిస్తే నేను జీవితాంతం శాశ్వతంగా మీ సేవకుణ్ణి అయిపోతాను. తమరు తమ మేధస్సుని నిరూపించుకోవాలనుకుంటున్నారు కదా, అయితే పక్షపాతం లేని ఒక పోటీ జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ప్రశ్న అడుగుతారు. మన ఇద్దరిలో నుంచి ఎవరైతే ఆ ప్రశ్నలకి ముందుగా సమాధానం చెప్తారో వారే విజేతలవుతారు. ఈ పోటీ నిరూపిస్తుంది ఎవరికి ఎంత జ్ఞానం ఉందో. ఎవ్వరూ మన ఇరువురి మీద పక్షపాతం చూపి మనల్ని సులువైన ప్రశ్నలు ఎవ్వరూ అడగరు. పైగా మనిద్దరికీ మన మేధస్సుని నిరూపించుకోవడానికి సమాన అవకాశం దక్కుతుంది. ఇందుకుగాను నాకు మహారాజుల వారి అనుమతి కావాలి.
ఖచ్చితంగా మంత్రిగారు.
అలాగే మహారాజా.
ఆ గంటలు ఇరువురికి అందజేయండి. ప్రశ్న అడిగిన తరువాత ఇద్దరిలో ముందుగా ఈ గంటను ఎవరు మోగిస్తారో వారికి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పే అవకాశం దక్కుతుంది.
చెప్పండి మోహినీదేవి గారు, మీరీ పోటీకి సమ్మతిస్తున్నారా లేక తమ ఓటమిని స్వీకరిస్తున్నారా?
ఎప్పటికీ జరగదు. ఈసారి మేము మిమ్మల్ని ఖచ్చితంగా ఓడిస్తాము.
కానీ నాదొక షరతు. ఈ పోటీలో మహారాజు గారి గౌరవం, వారి ప్రతిష్టలకి సంబంధం ఉండకూడదు. ఇది కేవలం మన మధ్య మాత్రమే జరుగుతుంది. ఇది మీకొక అవకాశం తమరి ప్రతిష్టని మళ్లీ నిరూపించుకోవడానికి.
అలాగే. ఇక ఇది కేవలం మాకు మీకు మధ్య మాత్రమే జరుగుతుంది.
అప్పాజీ, అందరికంటే ముందు తమరు వీరిని ప్రశ్న అడగండి.
జనం ఎప్పుడూ నన్ను కోరుకుంటూ ఉంటారు, కానీ ఎదుర్కోవడానికి తటపటాయిస్తూ ఉంటారు. ఎవరు నేను?
సమాధానం సత్యం.
తమరి సమాధానం సరైనది.
ఆచార్య, తర్వాతి ప్రశ్న తమరు అడగండి.
అలాగే మహారాజా. మనిషి వద్దనుకుంటూనే అందులో ఇరుక్కుపోయే జాలం ఏమిటి చెప్పండి.
మోహజాలం గురుదేవా.
సరైన సమాధానం.
అమ్మగారు, తర్వాతి ప్రశ్న తమరు అడగండి.
ఏంటది? దాన్ని ముట్టుకోకుండానే ముక్కలు చేసేయచ్చు.
వాగ్దానం.
భలా భలా రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితుల వారు రెండు సమాధానాలు చెప్పేశారు. కానీ మోహినీదేవి గారు చెప్పింది ఒక్కటే.
శారదాదేవి, తమరు కూడా ప్రశ్న అడగండి.
ఏంటది? అది రోజంతా తమతో పాటే ఉంటుంది, ఎప్పటికీ తమను విడిచిపెట్టి వెళ్ళిపోదు.
సమాధానం నీడ. మన నీడ ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళదు.
సరైన సమాధానం.
ఇప్పుడు మా మహారాణులకు కూడా ప్రశ్న అడిగే అవకాశం దక్కి తీరాలి.
ఇంతకీ ఏమిటా పదం? దాని ఉచ్చారణ ఎప్పుడూ తప్పుగానే ఉంటుందా?
తప్పు.
తమరి ఉద్దేశం ఏమిటి? ప్రశ్న తప్పనా? మహారాణి గారు తప్పనా?
అయ్యో లేదు లేదు గురుదేవా, ప్రశ్నలోనే సమాధానం కూడా ఉంది. ఈ ప్రశ్నకి సమాధానమే తప్పు.
మాకు సరైన సమాధానం చెప్పాలి.
రామకృష్ణ పండితులు గారు చెప్పింది నిజమే. ఈ ప్రశ్నకి సమాధానం తప్పు. ఎందుకంటే కేవలం తప్పు అనే ఒకే ఒక పదం, దాని ఉచ్చారణ కూడా తప్పుగానే ఉంటుంది.
అవునవును అవును మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, సరైన సమాధానం?
రామకృష్ణ పండితుల వారు చెప్పిన సమాధానాలు 4. ఇక మోహినీదేవి 1.
మహారాజా, ఇక తమరు కూడా ప్రశ్న అడగండి.
లేదు, మేము ప్రశ్న అడగలేము. ఎందుకంటే నిన్న రాత్రి మేము రామకృష్ణ పండితునితో పాటు ఉన్నాము. పోటీకి అధ్యయనం చేయడానికి వారికి సహాయం చేశాము. కాబట్టి మేము ప్రశ్న అడగడం సమంజసం కాదు. ఇక ఈ పోటీలో ఫలితం 4 మరియు 1గా ఉంది. ఫలితం రామకృష్ణ పండితుల వారి పక్షాన ఉంది. కాబట్టి ఇక ఈ పోటీని ముందుకు కొనసాగించాల్సిన అవసరం ఏమీ లేదు. రామకృష్ణ పండితులు గారు నిస్సందేహంగా విజేతగా నిలిచారు.
మేము ఈ పోటీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేము. ఇదసలు నిష్పక్షం కానే కాదు. ఇక్కడున్న అందరికీ రామకృష్ణ పండితులు బాగా తెలుసు. వారితోనే ఉంటారు. ఎవరైనా ఒక వ్యక్తి వీరిని అస్సలు తెలియని వారు ప్రశ్న అడిగితే సమాధానం మేము చెప్పలేకపోతే అప్పుడే మేము మా పరాజయాన్ని స్వీకరిస్తాము.
అలాగే నేను మీకు మరొక ఆఖరి అవకాశాన్ని ఇస్తున్నాను. మరొక్క ప్రశ్న అడగడం జరుగుతుంది. ఒకవేళ మోహినీదేవి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పి నేను చెప్పలేకపోతే నేను వెంటనే నా పరాజయాన్ని స్వీకరిస్తాను. ఇక్కడే నా తల వచ్చి మోహినీదేవి పాదాలని తాకి వారి దాస్యాన్ని కూడా స్వీకరిస్తాను. ఏ వ్యక్తి అయితే ప్రశ్న అడుగుతారో వారు విజయనగర రాజసభికులు కూడా కాకూడదు, నా కుటుంబంలోని వారు కూడా కాకూడదు. మహారాజా, నేను తమకు విన్నవించుకుంటున్నాను. ఈ పోటీ సరైన పోటీగా నిలవాలంటే ఆ 8 మంది పండితులు ఎవరైతే మోహినీదేవి పల్లకిని మోస్తున్నారో వారిలో ఒకరు ప్రశ్న అడగాలి. ఒకవేళ మోహినీదేవి ఆ ప్రశ్నకి సమాధానం చెప్తే అప్పుడు నేను నా పరాజయాన్ని స్వీకరిస్తాను. ఇక ఇదే మోహినీదేవికి ఆఖరి అవకాశం.
రామకృష్ణ పండితుడే స్వయంగా తన చితిని పెట్టుకున్నట్టు అనిపిస్తోంది. విజయం సాధించాడు. ఇప్పుడు తన బుద్ధిని ఉపయోగించి పరాజయం పాలవుతాడు.
సమ్మతమే.
సంధ్యా సమయం తర్వాత మహాపండితుల్ని ప్రశ్న అడగటానికి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది.
ఏమిటా మూడు వస్తువులు? అవి మనుషుల్లో మాత్రమే ఉంటాయి, ఇతర జంతు జీవులలో ఉండవు.
రామకృష్ణ పండితులు గారు,
మేధాశక్తి, కల్పనాశక్తి మరియు వాణిశక్తి.
రామకృష్ణ పండితులు గారు, తమరి సమాధానం సరైనది.
అద్భుతం రామకృష్ణ పండితులు, అద్భుతం. శాంతించండి, శాంతించండి. మోహినీదేవి, తమరు పోటీలో ఓడిపోయారు. తమరు రామకృష్ణ పండితులని తమ సేవకుణ్ణి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇప్పుడు రామకృష్ణ పండితులు తమకి సరైన శిక్ష విధిస్తారు.
మోహినీదేవి, ఈ రోజు వరకు తమరు తమ మేధాశక్తి పేరుతో ఈ మహాపండితులని మూర్ఖులం చేశారు. అన్ని రాజ్యాల్లోని ఈ మహాపండితులని తమరు కేవలం ఆ ప్రశ్నలు మాత్రమే అడిగారు. వాటికి సమాధానాలు కేవలం మీకు మాత్రమే తెలుసు. పైగా మోసం చేసి వీరిని తమ సేవకులుగా చేసుకున్నారు. తమరు ఆ ఆచార్యుల వారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయారు కాబట్టి ఇక మీదట తమకి ఎటువంటి అధికారమూ లేదు వీరిని తమ సేవకులుగా ఉంచుకోవడానికి.
అక్షర సత్యం, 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 అక్షర సత్యం.
గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయితే తనకి ఈ ప్రపంచంలోని జ్ఞానం అంతా తనకి మాత్రమే తెలుసనుకుంటాడో అతనికి మించిన మూర్ఖుడు మరొకడుండడు. ఒక సాధారణమైన అజ్ఞాని పక్షి కూడా ఆకాశంలో ఎగరగలుగుతుంది. కానీ ఎంతో జ్ఞానం ఉన్న మనుషులు ఎందుకు ఈ భూమి మీదే నడవాలని రాసిపెట్టుంది?
మీరు చెప్పారు కదా ప్రేమ నవరసభరితం అని. ఈరోజు నేను మీకు చెప్తున్నాను మోహినీదేవి గారు, తమరి సమాధానం సరైనది కాదు. ప్రేమంటే ఏమిటో నేను చెప్తాను మహారాజా. ప్రేమ అనేది ఎటువంటి మనోభావం అంటే అందులో తమరు ఏ వ్యక్తికైనా ఏ పరిణామం ఆశించకుండా, ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా సుఖాన్ని అందిస్తారో, ఆనందాన్ని అందిస్తారో, సంతోషాల్ని కల్పిస్తారో అదే ప్రేమ. మనం దేన్నైతే ప్రేమ అనుకుంటున్నామో అది తండ్రి, కొడుకు, భార్య, భర్త, అన్న, చెల్లి ఎవరి మీదైనా ఉండొచ్చు. అందులో ఖచ్చితంగా ఒక స్వార్థం అనేది ఉంటుంది. చివరికి ఒక తల్లి కూడా తన పుత్రుణ్ణి ప్రేమిస్తుంది, అందులో కూడా ఒక స్వార్థం అనేది ఉంటుంది. ఆ తల్లి కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి ఆశిస్తూనే ఉంటుంది, తన కుమారుడు వృద్ధాప్యంలో తనకి సేవ చేస్తాడని, లేదా ఇంకేదైనా కావచ్చు. అసలైన ప్రేమ, ఆదర్శవంతమైన ప్రేమ కేవలం వారిది మాత్రమే, ఆ పరమేశ్వరునిది, కాళీమాతది. వారిని మనం కేవలం కష్టకాలంలో మాత్రమే స్మరిస్తూ ఉంటాం. వారికి పూజ చేసేది కూడా ఏదో ఒక కోరికతోనే. కాని వారు ఏ స్వార్థం లేకుండా మన నుంచి ఏమీ ఆశించకుండా మనకి మొత్తం అన్నీ అందజేస్తూనే ఉంటారు. అదే అసలైన ప్రేమ మహారాజా. అది నాకు నా తల్లి కాళీమాత నుంచి దక్కింది. గురుదేవా, ఈరోజు నేను మహారాజుల వారు విజయనగర సామ్రాజ్యం తలదించుకునేలా చేయలేదుగా?
రామకృష్ణ పండితులు గారు, మేము మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. కేవలం ఈ కారణం చేత కాదు, మీరు పోటీలో గెలిచినందుకు కాదు. నిజానికెందుకంటే తమరు అందరికీ ప్రేమకి అర్థమేమిటో తెలియజేశారు. పైగా తమరు విజయనగర సామ్రాజ్య గౌరవాన్ని కూడా కాపాడారు.
మోహినీదేవి గారు, మీలో మేధాశక్తి లేదు, కల్పనాశక్తి కూడా లేదు. ఎందుకంటే మీరు అస్సలు ఊహించుకోలేకపోయారు. ఇంతమంది మహాపండితులని బందీలుగా చేసి వారి వాణిశక్తిని లాక్కొని మీరు ఎంత ఘోరమైన అపరాధం చేశారు. తమరు తమ సౌందర్యాన్ని చూసుకుని గర్వపడుతున్నారు కదా, అందుకే ఈరోజు శిక్ష స్వరూపంగా నేను తమ నుంచి ఒక స్త్రీ యొక్క రూపానికి అన్నిటికంటే ముఖ్యమైన వస్తువుని దూరం చేయబోతున్నాను. తమరి కేశాలు.
మమ్మల్ని క్షమించండి. ఈ విధంగా శిక్షించి మమ్మల్ని అవమానించకండి.
కేశాలు కేవలం స్త్రీ సౌందర్యానికి మాత్రమే ప్రతీక కాదు, అవి స్త్రీ గౌరవానికి ప్రతీక కూడా. నాకస్సలు తెలీదు, నా పెంపకం ఇంత నీచంగా ఆలోచిస్తుందనుకోలేదు. నీకు ఒక స్త్రీని గౌరవించడం కూడా నేర్పించలేకపోయాను. నువ్వు నా పుత్రుడివే అయితే మోహినీదేవికి ఈ శిక్ష నుంచి విముక్తి కలిగించు, తనని క్షమించు.
చూశారా మోహినీదేవి గారు, ఈవిడొక తల్లి, ఈవిడొక స్త్రీ. వీరిని తమరు అవమానించారు. కానీ ఈ రోజున వీరు తమ గౌరవం కోసం తన పుత్రుడికి విరుద్ధంగా నిలబడ్డారు.
నన్ను క్షమించండమ్మా, మేము చాలా పెద్ద తప్పు చేశాం. రామకృష్ణ పండితులు గారు, ఈరోజు తమ కారణంగా ఈ పండితులందరూ విముక్తి పొందారు.
మోహినీదేవి, తమకి క్షమాపణ దక్కాలి అంటే మీరు ఈ మహాపండితుల దాస్యాన్ని స్వీకరించి వాళ్ళందరితో ఎన్ని రోజులైతే సేవ చేయించుకున్నారో అన్ని రోజులు తమరు కూడా వారికి సేవ చేయాల్సుంటుంది.
మాకు సమ్మతమే. తమరు కూడా మమ్మల్ని క్షమించండి. మహారాజా, మేము మా గర్వం దుర్వ్యవహారానికి తమని క్షమాపణ కోరుతున్నాం. మమ్మల్ని క్షమించండి.